Weekends are sometimes really relaxing అండి. వీక్లో పడ్డ స్ట్రెస్, టెన్షన్స్ అన్నీ వీకెండ్ కొంచెం ఎక్స్ట్రా స్లీప్ దొరికితే సెట్ అయిపోతుందేమో అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ కొంచెం పీస్ఫుల్గా మార్నింగ్ స్టార్ట్ చేయగలిగే ఛాన్స్ అన్నది మనకి వీకెండ్సే వస్తుంది. సో నాకేంటంటే ఫ్రైడే ఈసారి శ్లోకాకి హాలిడే అండి, ప్రిపరేటరీ హాలిడే ఇచ్చారు. మండే నుంచి తనకి ఎగ్జామ్స్ అన్నమాట. సో మెల్లిగా లేచి పూజ చేసుకుని అప్పుడు కిచెన్లోకి వచ్చాను. అండ్ చాలా రోజుల నుంచి నేను పోస్ట్ పోన్ చేస్తున్న పని నెయ్యి చేయటం అండి. సో ఇవాళ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయకుండా ఒక కాఫీ తాగేసి ఫస్ట్ అయితే ఈ నెయ్యి చెయ్యాలి అని డిసైడ్ అయిపోయాను. అంటే ఆ బటర్ తీయటం, ఆ ప్రాసెస్. అండ్ బటర్ తీయటానికి నేనైతే ఈ హ్యాండ్ బ్లెండర్ యూస్ చేస్తానండి. ఇది ఇన్సాలా బ్రాండ్ అండి. దీని లింక్ అయితే నాకు లేదు. I hope I'm pronouncing it correctly. Insla, INSLA, something like that. అది అమెజాన్లో ఉంటాయండి. నేను అమెజాన్ నుంచే తెప్పించాను. ఈ బ్రాండ్ అయితే బాగానే ఉందండి. బట్ ఇప్పుడు మాత్రం అది స్లైట్గా రస్ట్ కనిపిస్తుంది. So I think it's time to discard this అని మాత్రం అర్థమైంది. అండ్ నేను మార్చాలి ఈ హ్యాండ్ బ్లెండర్ని. సో ఫ్రెష్గా తీసిన నెయ్యి ఇవాళ రెండు రీజన్స్కి చేస్తున్నానండి. ఒకటేమో పెసరట్టు వేస్తున్నాను. పెసరట్టు మీద నెయ్యితో చేస్తే పెసరట్టు బాగుంటుంది కదా. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే ఇవాళ పాలకూర పప్పు చేస్తున్నాను. అండ్ అమ్మ ఆవకాయ పంపించారనమాట. సో వేడి వేడి అన్నంలో ఆవకాయ నెయ్యి వేసుకొని తినాలి. అండ్ అది ఫ్రెష్గా చేసిన నెయ్యి అయితే ఇంకా ఆ flavour, aroma and taste of pickle చాలా బాగుంటుంది కదండి. అసలు మనకు ఆవకాయని ఇన్వెంట్ చేసిన మన ఆంధ్రులకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎంత అద్భుతమైన పచ్చడి ఇన్వెంట్ చేశారు కదా మన వాళ్ళు. అండ్ ఇక్కడ పాలకూర అయితే వాష్ చేస్తున్నానండి. మన వ్యూవర్స్ చాలా ఒకళ్ళు అడిగారనమాట, చాలాసార్లు అడిగారు. అందుకని ఎలా వాష్ చేస్తానో కూడా చూపెడుతున్నాను. మీకు బోర్ కొడితే ఈ ఒక్క పార్ట్ స్కిప్ చేసేసుకోండి. ఫస్ట్ పాలకూరలో కొంచెం రాక్ సాల్ట్ వేసేసి ఓ 10 మినిట్స్ అట్లా సోక్ చేసేస్తానండి. దాని తర్వాత ప్రాపర్గా వాష్ చేసి 2-3 టైమ్స్ మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటాను. అండ్ స్ట్రెయిన్ చేసి ఇంకా మనం చాప్ చేసుకొని కుక్ చేసుకోవటమే. ఇది అడిగారు కాబట్టి డీటెయిల్డ్గా చూపెడుతున్నానండి, వేరేగా అనుకోకండి ఇది కూడా చూపెట్టాలా గాయత్రి అనేసి. సో ఇట్లా అయితే నేను లీఫీ వెజిటబుల్ ఏదైనా ఇలాగే వాష్ చేస్తానండి. కొంచెం రాక్ సాల్ట్ వేసి సోక్ చేసేస్తాను. ఈ రాక్ సాల్ట్ వేయటం అన్నది నేను మా అత్తగారి దగ్గర నుంచి చూశానండి. తనేంటి అంటే ప్రతి వెజిటేబుల్ కూడా కొంచెం రాక్ సాల్ట్ వేసి సోక్ చేస్తారు బయట నుంచి తెచ్చినప్పుడు.
అది ఇప్పుడు కోవిడ్ టైంలో చేసినట్టు కాదండి, తను ముందు నుంచి అట్లాగే ప్రాక్టీస్ చేస్తారు. సో నాకు అది చూసినాక I thought it's a nice way of disinfecting vegetables కదా అనేసి నేను అట్లాగే స్టార్ట్ చేశానండి. అండ్ నేర్చుకుంటాం కదండి, ఇనీషియల్లీ మనకి అసలు కిచెన్లోకి వెళ్ళటమే అలవాటు ఉండదు. నేనైతే లిటరలీ నేను జాబ్ చేసిన అన్ని రోజులు నాకు టొమాటో పప్పు చేయటం ఒకటి వచ్చండి, మిగతా వంటలు అయితే అసలు వచ్చేవి కూడా కాదు. పెళ్ళికి ముందు నేను కిచెన్లో ఎంటర్ అయ్యేదాన్నే కాదు. అండ్ బేసిక్ కుకింగ్ కూడా నాకైతే రాదండి. ఏదో పప్పు ఇట్లాంటివి, ఎందుకంటే అమ్మ చేసేవాళ్ళు లేదా అమ్మమ్మ ఇంట్లో ఉండేవాళ్ళు. సో వీళ్ళిద్దరూ కుకింగ్ చూసుకునేవాళ్ళు. నేను నా చదువు, జాబ్ ఈ వీటిల్లోనే ఉండేదాన్ని. కానీ మెల్లిగా మ్యారేజ్ అయినాక అందరినీ చూస్తూ ఉంటాం, అన్నీ ఇంట్రెస్ట్తో నేర్చుకుంటూ ఉంటాం, వచ్చేస్తాయండి. Not a big deal at all. కానీ ఈ రోజుల్లో అసలు కుక్ చేయటం అన్నదే బిగ్ థింగ్ అయిపోయిందండి ఇళ్ళల్లో. చాలామంది most of the time at least కుక్స్ని పెట్టుకుంటున్నారు ఫీజిబుల్గా ఉన్నవాళ్ళు, లేకపోతే బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేయటం. మొన్న ఒక రిపోర్ట్ ఏదో చదివానండి, which says Indian house హోల్డ్లో అసలు కుకింగ్ అన్నదే తగ్గిపోయిందంట. కుక్ చేసుకొని తినటము అది అసలు డేంజరస్ ట్రెండ్. ఇవాళ పాలకూర పప్పు చేసేసానండి. అమ్మ ఆవకాయ పచ్చడి పంపించారు. యాక్చువల్లీ పచ్చళ్ళు కొన్ని పంపించారన్నమాట అమ్మ. అండ్ నాకు ముందు ముందు ఫస్ట్ అయితే ఆవకాయ పచ్చడి తీసేయాలి, అది చూడాలి అన్న ఆత్రం ఎక్కువ అండి. ఆవకాయ అంటేనే మనందరికీ ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. ఎంత ఘాటుగా ఉన్నా, మామూలు కూరల్లో అంత ఎక్కువ ఘాటు తిననేమో కానీ ఆవకాయ పచ్చళ్ళలో మాత్రం ఫుల్ ఘాటు తింటాము. అండ్ శ్లోక కూడా బాగా ఘాటు తింటుందండి ఆ విషయంలో, పచ్చళ్ళ విషయంలో. సో మాకు ఆవకాయ ఎంతున్నా సరిపోదు. అండ్ ఈసారి ఏమైంది అంటే, జనరల్లీ నా దగ్గర ఎప్పుడూ స్టాక్ ఉంటుందండి పచ్చళ్ళవి, కానీ ఈసారి ట్రాన్స్ఫర్ అయినప్పుడు మరి ఎలా జరిగిందో ప్యాకింగ్ నాకు తెలియదండి. ఎప్పుడూ వీళ్ళే ప్యాక్ చేస్తారు. కానీ ఈసారి ఏమైంది అంటే సీల్డ్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాంట్లో పచ్చడి బూజు వచ్చింది. అది నాకు అర్థం కాలేదు. సో ట్రాన్స్ఫర్ అయిపోయి ఇంటికి వచ్చినాక తిందాము అనేసి పచ్చడి కట్ చేస్తే లోపల బూజు వచ్చేసింది. సో అప్పటి నుంచి నేను వెయిటింగ్ అనమాట. ఆర్డర్ చేసుకుందాము అంటేనేమో ఇక్కడ ఈ వానలకి నాకు అసలు టెన్షన్ వచ్చిందండి. అంత సీల్డ్, అమ్మ అంటే ప్రాపర్గా సీల్ చేయించి 2-3 ప్యాకెట్స్ వేసి సీల్ చేయించిన పచ్చడే బూజు వచ్చింది అంటే ఇంకా బయట నుంచి ఆర్డర్ చేసే పచ్చడి ఎలా ఉంటుంది అని డౌట్ వచ్చి నేను ఆర్డర్ చేయలేదు. అండ్ అమ్మ పట్టినాక నాకు చెప్పారనమాట పంపిస్తాను అని. సో నేనన్నాను, ఇక్కడ ఇది ఇంత వానలు కదమ్మా, ఎక్కడైనా మాయిశ్చర్ తగిలింది అంటే మొత్తం పంపించిన పచ్చళ్ళ లాట్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా, సో కొంచెం ఆగు అనేసి. మొన్న 3 డేస్ ఎండ వచ్చింది కదండి, సో ఇమ్మీడియట్లీ అమ్మకు కాల్ చేశాను. అండ్ ఈ జ్వరము, ఈ కోల్డ్ ఇట్లా వచ్చేసరికి నోటికి అసలు టేస్ట్ లేదండి. ఆవకాయ తింటే మాత్రం ఆ టేస్ట్ బడ్స్ అన్నీ ఇట్లా లైఫ్లోకి వచ్చేసినట్టు అనిపించింది. అండ్ ఆవకాయ పచ్చడి టేస్టే టేస్ట్ కదండి, వేడి వేడి అన్నంలో నెయ్యి ఆవకాయ వేసుకొని. అండ్ అందుకని ఇవాళ నెయ్యి చెయ్యాలి అని పొద్దున్నే బద్ధకాన్ని పక్కన పెట్టి నెయ్యి చేశానండి. సో that పెసరట్లోకి నెయ్యి వేసుకోవచ్చు అండ్ ఆవకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తినచ్చు అనేసి.
సో మా సింపుల్ లంచ్ అయితే ఇదండి. ఆవకాయ పచ్చడి, వేడి వేడి అన్నము, ఫ్రెష్గా తీసిన నెయ్యి అండ్ పాలకూర పప్పు, ఇంతేనండి.
They will get obese. అదే కదా ఇప్పుడు సమోసాలు, కచోరీలు ఇవే తిని తిని జనాలకు పిచ్చి పట్టింది.
కానీ ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటుంది కదా!
మంచిది కాదు కదా.
ఇట్లాంటి సింపుల్ మీల్ కూడా చాలా తృప్తినిస్తుంది.
డైలీ కాదు, ఎప్పుడో ఒకసారి స్నాకింగ్ అంటే you can do it.
And ఆవకాయ అనేసరికి మన ఆంధ్రులకే ఆవకాయకి ఏదో అవినాభావ సంబంధం అయితే ఉంటుందండి. అసలు దాన్ని చూస్తేనే మన ఆనందం, అసలు తట్టుకోలేని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది నాకైతే. అండ్ ఇంకా లంచ్ చేసేసి ఇవాళ ఇంకా నేను రికార్డింగ్ ఏం చేయలేదండి.
Come.
ఇంతటితో ఫ్రైడే రోజైతే ఆపేసాను recording. I was caught up with certain things అనమాట.
You want to eat this?
అవి చూసుకుంటూ ఇంకా ఈవినింగ్ అయితే రిలాక్స్ అయిపోయాను.
Come.
అండ్ ఇక్కడి నుంచి సాటర్డే రోజు వ్లాగ్. సాటర్డే రోజు మార్నింగే లేచి కొంచెం ప్లాంట్స్కి అయితే వాటర్ చేసుకుంటూ ఉంటానండి. అండ్ తులసమ్మకి నీళ్లు పోసుకోవటము ఇవన్నీ నేను పొద్దున్నే ఒకసారి లేచి బాల్కనీ మా హౌస్ హెల్ప్ వచ్చి క్లీన్ చేసినాక అప్పుడు వెళ్తానండి. లేకపోతే ఏంటి అంటే ఈ బాల్కనీ ఓపెన్ బాల్కనీ అయ్యేసరికి ఒక్కొక్క రోజు చాలా మెస్సీగా అయిపోతుందండి. పీజియన్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అవి చేసే రచ్చ మామూలుగా ఉండదండి, విరక్తి వచ్చేస్తూ ఉంటుంది. సో మా హౌస్ హెల్ప్ వచ్చి పాపం తను క్లీన్ చేసినాక అప్పుడు నేను వెళ్ళి ప్లాంట్స్కి వాటరింగ్ ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. ఆ విషయంలో మాత్రం రోజు కడగాల్సిందేనండి. పెద్ద బాల్కనీస్ అనే కానీ కవర్ లేకపోయేసరికి కొంచెం పని కూడా హెక్టిక్ వర్కే అనిపిస్తూ ఉంటుంది వాళ్ళతో. అండ్ they would obviously అందరికీ ఒక ప్రైజ్కి చేస్తే నాకు ఈ బాల్కనీలు ఉన్నాయని ఇంకొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. బట్ then కొంచెం మొక్కలు పెంచుకోవటానికి బాగుంటుంది కదా అన్నట్టు నాకు అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. అండ్ ఇంకా ప్లాంట్స్కి అన్నిటికీ వాటర్ చేసేసుకొని ఇవాళ ఈ విగ్రహాలన్నీ క్లీన్ చేసుకుందాము, డస్టింగ్ చేద్దాము అనేసి స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ ఈ విగ్రహాలకు కూడా డస్ట్ పడుతుంది. అండ్ ఇక్కడ మాకు చిన్న చిన్న స్పైడర్స్ వస్తున్నాయండి. అవి ఏంటంటే విగ్రహాల మధ్యలో కూడా వెబ్, రాత్రికి బాగానే ఉంటుంది, నెక్స్ట్ డే మార్నింగ్ లేచినాక సన్నగా వెబ్ కట్టేస్తున్నాయి అన్నమాట. సో ఫ్రీక్వెంట్లీ ప్రతిదీ డస్టింగ్ చేసుకోవాల్సిందే. I think only ఈ వానాకాలమే ఈ ప్రాబ్లం ఉంటుందేమో అనిపిస్తుందండి నాకైతే. అదర్వైజ్ సమ్మర్స్లో నాకు ఇంత లేదనమాట ఈ కాబ్ వెబ్స్ ప్రాబ్లమ్. సో ఇక్కడ ఈ పంచముఖ వినాయకుడి విగ్రహాన్ని తరోగా ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటున్నానండి. This will take little bit of time, కానీ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకుంటే మాత్రం ఎన్ని ఆర్ట్ పీసెస్ కొనుక్కున్నా వాటి మెయింటెనెన్స్ అన్నది ఇంపార్టెంట్ అండి. అది లేనప్పుడు మీరు ఎంత ఇన్వెస్ట్ చేసి ఎంత సూపర్ ఐటెం తెచ్చేసుకున్నా if you don't maintain it there is no value for it. ఏదైనా ఎమోషన్స్తో లింకప్ అవుతుందండి. అందుకని ఇల్లు అంటే ఆ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్నెస్ అయితే వస్తుందేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. అండ్ ఇంకా కృష్ణుడి విగ్రహం కూడా క్లీన్ చేసి ఈ ట్రంక్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒకసారి నీట్గా వైప్ చేసేసుకొని డస్టింగ్ అయితే చేసేసుకున్నానండి. అండ్ అండ్ మొన్న నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూశానండి. వాళ్ళు ఏంటి అంటే ఎక్కువ మాయిశ్చర్ అంటే ఇక్కడ ఎక్కువ హ్యూమిడిటీ ఉన్న ప్లేసెస్లో మొక్కల్లో కొంచెం ఫంగస్ లాగా డెవలప్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు యాష్ వేయండి, అంటే బూడిద వేస్తే ఆ ఫంగస్ అన్నది రాకుండా ఉంటుంది అన్నారు. కానీ బూడిద నాకు ఇక్కడెక్కడి నుంచి దొరుకుతుందండి. సో నేనైతే సాంబ్రాణి స్టిక్స్ ఉంటాయి అండ్ సాంబ్రాణి కప్స్ పెడుతూ ఉంటాను కదా ధూపం వేసుకోవటానికి, ఆ బూడిద ఏదైతే వస్తుందో ఆ యాష్ దాన్ని వేస్తున్నాను అనమాట ఇండోర్ ప్లాంట్స్లో ఎస్పెషలీ. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ డైరెక్ట్ సన్కి ఎక్స్పోజ్ అవ్వవు కాబట్టి, అండ్ చెయ్యకూడదు కూడా కదండి, డైరెక్ట్లీ సన్లో పెట్టేయలేము ఇండోర్ ప్లాంట్స్ అన్నీ. సో ఆ యాష్ వేసేస్తున్నాను. అండ్ పెద్ద డిఫరెన్స్ ఉందా అంటే నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, ఈ 2 టైమ్స్ ఏమో వేసాను అంతే. So over a period of time ఏమన్నా అర్థమవుతుంది, but I don't know how true it is. మీలో ఎవరికైనా తెలిస్తే ఇది నిజంగానే వర్కౌట్ అవుతుందా అన్నది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ ఇంకా ఆ ధూపం ఇచ్చేది కూడా ఒక్కసారి అది మట్టిది కదండి, ఒకసారి క్లీన్ చేసేసుకున్నా అంటే నీట్గా ఉంటుంది ఈవినింగ్ మళ్ళీ ధూపం వేసుకోవటానికి. అండ్ నేను ఆల్మోస్ట్ నాకు ఎప్పుడు మూడ్ బాగోకపోయినా, ఎప్పుడు కొంచెం ఇరిటేటింగ్గా ఉన్న మైండ్లో నేను ధూపం వేసేస్తానండి ఇంట్లో. దానివల్ల ఏంటంటే ఒక పాజిటివిటీ అనిపిస్తుంది. అండ్ ధూపం వేసేటప్పుడు కూడా నేను దశాంగం పౌడర్ వేస్తాను. ఈ హవన్ కప్స్ అని తెచ్చుకుంటాను కదా, ఆ కప్స్లోనే దశాంగం పౌడర్ వేస్తే మాత్రం చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే ఆ ఫ్రేగ్రెన్స్ భలే సూతింగ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకా కిచెన్లో ఈ కింద షెల్ఫ్స్ అన్నీ కొంచెం మెస్సీగా అయినాయండి. చెప్పాను కదా అసలు ఇల్లు పట్టించుకున్న పాపాన పోలేదు. సో ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ అయితే వచ్చాను. అండ్ ఇవన్నీ కాలిన్తోనే క్లీన్ చేస్తానండి. అండ్ మొన్న మన వ్యూవర్ ఒకళ్ళు అడిగారు, ఆ ప్లాట్ఫామ్ వెనకాల అది థిక్ గ్లాస్ లాగా అనిపిస్తుంది ఏంటి గాయత్రి అని. అవునండి, ఇది టఫ్ అండ్ గ్లాస్, ఇది వుడ్ కాదు. ఇక్కడ ఈ వార్డ్రోబ్ సారీ ఈ షెల్ఫ్స్ మీద ఉన్నది కూడా ఒక థిక్ అండ్ గ్లాస్ అనమాట. ఇది I don't know what it is called, కానీ గ్లాస్ అండి. అందుకని నేను దీన్ని కాలిన్తో అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఈ ఎంటైర్ షెల్ఫ్ ఏరియా అంతా థిక్ అండ్ గ్లాస్, కానీ పైన మాత్రం డెకోలం షీట్స్ లాంటివి ఇచ్చారు కొన్ని. అండ్ గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్నది కూడా థిక్ అండ్ గ్లాసే. సో ఇవాళ అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. It took some time, almost 15-20 minutes అయితే పట్టింది. ఎందుకంటే కొన్ని మరకలు ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసుకోవటానికి. సో ఇలాగా చాలా రోజుల నుంచి పెండింగ్ వర్క్ అంతా ఈ వీకెండ్ అయితే ఫినిష్ చేసుకున్నానండి. అండ్ మీరు కనుక ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తే ప్లీజ్ అండి, మీకు ఏదైనా ఒక్క ఆస్పెక్ట్ అయినా నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. అండ్ మన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. You all have a great day. Thank you.